హాయ్ గాయ్స్, ఈరోజు మనం బాలామృతంతో మరో వెరైటీ చేసేద్దాం. అదేంటిదో కాదండి, బాలామృతంతో కేక్ తయారు చేద్దాం. ముందుగా మనం ఏం చేయాలంటే బాలామృతాన్ని మొత్తం జల్లించుకోవాలండి. జల్లించుకుంటే మనకి ఇలా వస్తుందండి. పొడంతా పోయి మనకి పంచదార మురుం ఇలా మనకి తయారవుతుంది. మొత్తం బాలామృతాన్ని అంతా ఇలా జల్లించేసుకుంటే మనకి మురుం పంచదార రెడీ అవుతుందండి. దాంతో ఎలా తయారు చేస్తారో చూద్దాం పదండి. ముందుగా మనం 2 గుడ్లు తీసుకోవాలండి. మనకి బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేసుకోవాలండి. మనకు బ్లెండర్ లేదు కాబట్టి ప్రస్తుతం మనం మిక్సీ పట్టేసుకుందాము. 2 గుడ్లు మిక్సీలో వేసేస్తున్నాము. సరే కదండి, మనం గుడ్లని మిక్సీ పట్టేసాము. సో ఇలా వచ్చేసింది. మనకి బ్లెండర్ లేదు కాబట్టి మనం ఇలా మిక్సీ పట్టుకున్నామండి. బ్లెండర్ ఉంటుంటే మీరు బ్లెండర్తో చేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం మనం మురుంగు కూడా వేసి మిక్సీ పడదాము. మనం ఇలా మురుంగు అనేది వేసేసుకోవాలండి. దాంట్లోనే ఓసారి మిక్సీ పట్టేస్తే మనకి మెత్తగా అనేది అవుతుంది. మేము ఇంకా షుగర్ అనేది యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే దీంట్లోనే కొంచెం షుగర్ అనేది ఉంటుంది కాబట్టి మాకు అది సరిపోతుంది. ఇంకా కావాలనుకునే వాళ్ళు షుగర్ని కూడా దీంట్లోనే వేసి మిక్సీ పట్టేయచ్చు. ఇలా కొంచెం వేసుకోవాలండి, కొంచెం జారుతున్నట్టుగా మనం దీని అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. మేము మిక్సీలో కొంచెం, మీరు తినే సోడా ఉంటే కొంచెం తినే సోడా కూడా వేసుకోవచ్చండి దీంట్లో. కొంచెం అప్పుడు పొంగు అనేది వస్తుంది మీకు బాగా. ఓకేనండి, ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కేక్ అనేది మనం ఎలా చేస్తున్నామో చూసేద్దాం పదండి. ఇలా మనం ఒక బౌల్ అనేది తీసేసుకున్నామండి. దీనికి చుట్టూరు మేము నెయ్యి అనేది రాసేసాము. నెయ్యి రాసేస్తే కొంచెం దానికి ఈజీగా వచ్చేస్తుంది అంటే కేక్ అనేది రిమూవ్ అయ్యి. ఇప్పుడు మిక్సీ పట్టిందంతా వేసేస్తున్నాము. చూసారు కదండి, అలా వేసేస్తున్నాము మొత్తము. చూసారు కదండి, ఇలా గిన్నెలో ఉండలు అనేది లేకుండా మనం అంతా స్ప్రెడ్ చేసి రెడీగా పెట్టాలండి.
ఇలా తపాలు అనేది వేడయ్యాక కొంచెం వాటర్ అనేది పోసుకొని ఇలా గిన్నె అనేది పెట్టామండి. కేక్ అనేది రెడీ అవుతుంది ఒక 10 మినిట్స్లో.
ఓకే గాయస్, మన కేక్ అనేది రెడీ అయిపోయింది. దానిపైన కొంచెం బాదం, జీడిపప్పు అవి తురుము ఇలా వేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. Like, share and subscribe. Like చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.